Hello friends, welcome back to our channel UMA Maheswari Vlogs. ఈరోజు వ్లాగ్లో నేను instentpizza ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను మీకు. అన్ని వెజిటబుల్స్ అన్ని కట్ చేసి పెట్టుకుంటే మనం ఒక 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది ఇప్పుడు నేను చెప్తాను. నేనైతే instentpizza అండి, ఆల్రెడీ పిజ్జా బేస్ బయట ఉంటాయి కదా, అది తీసుకొచ్చి చేస్తున్నాను నేను. దీనికోసం ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూద్దాము. దీనికోసం నేను క్యాప్సికమ్ సన్నగా తరిగి పెట్టుకున్న, పన్నీర్ కొంచెం ఉప్పు కారం వేసి పన్నీర్ చిన్న చిన్న ముక్కలు క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్న, అలానే కొంచెం స్వీట్ కార్న్, ఆనియన్స్, అట్లనే టమాటో కెచప్, అలానే ఇది పాస్తా ఇంకా పిజ్జా సాస్ రెండింటికి వాడుకోవచ్చు. దీన్ని తీసుకుంటున్నాను. అలాగే మిక్స్డ్ హర్బ్స్ కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటి మనం పిజ్జా ఏ విధంగా తయారు చేయాలో చెప్తాను. వెజ్ మాయో కూడా తీసుకున్నానండి, అలానే మోజరెల్లా చీజ్. వీటన్నిటిని ఏ విధంగా తయారు చేయాలనేది ఇప్పుడు చెప్తాను. ముందుగా మనం తీసుకున్నాం కదా పిజ్జా బేస్, ఈ విధంగా ఉంటుందండి పిజ్జా బేస్ అనేది. దీన్ని తీసుకొని ఇలా మనకి హోల్స్ ఉన్న వైపు మనము ఇలా మయో ఇంకా మనం తీసుకున్న సాసెస్, మయో తీసుకోవాలి, పిజ్జా సాస్ ఇంకా టమాటో కెచప్ అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకున్నాను నేను, ఎందుకంటే ఇది మీడియం సైజ్ పిజ్జా, సో దానికి తగ్గట్టుగా నేను తీసుకుంటున్నాను. ముందుగా మయో తీసుకున్నాను, తర్వాత పిజ్జా సాస్, అలానే టమాటో సాస్. ఇప్పుడు వీటన్నింటినీ బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. పిజ్జా చుట్టూ మనం మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్, అవి క్యాప్సికమ్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఆనియన్స్, అలానే పన్నీర్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక్కొక్కటిగా ఈ విధంగా మంచిగా పెడుతున్నాను. మనకి చూడగానే బయట తెచ్చుకొని తింటున్న ఫీలింగ్ రావాలంటే ఈ విధంగా కొంచెం డెకరేట్ చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని ఈ పన్నీర్ ముక్కలకైతే నేను కొంచెం ఉప్పు కారం కలిపి పెట్టాను. అలా అయితే పన్నీర్ తింటున్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది కదా అని. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత మనము పైనుంచి కార్న్ అనేది యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఇంకొక 5 మినిట్స్ మన పిజ్జా రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనము ముందుగా నేను స్టవ్ మీద ప్యాన్ ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పిజ్జా మనం తయారు చేసిన పిజ్జా మీద మోజరెల్లా చీజ్ దీన్ని మనం గ్రేట్ చేసి వేసుకుంటున్నాను నేను. మీకు చీజ్ క్యూబ్స్ ఉన్నా వాడుకోవచ్చు. నేనైతే మోజరెల్లా చీజ్ ఇలా తీసుకొని దీన్ని తురుముకొని ఇప్పుడు దీన్ని ముందుగా మనం హీట్ చేసి పెట్టుకున్నాం కదా ప్యాను, దాని మీద పెట్టుకోవాలి. మీకు ఇష్టం ఉంటే మిక్స్డ్ హర్బ్స్ అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పెన్నం హీట్ అయిన తర్వాత దాని మీద నేను స్టాండ్ పెట్టుకున్నాను. పెట్టుకొని దాని మీద పిజ్జా అనేది పెడుతున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా పెట్టడం వల్ల అది కింద కాలిపోతుంది, పిజ్జా బేస్ అనేది మాడిపోతుంది. అలా మాడిపోకుండా ఉండాలంటే ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ ఏదో ఒకటి పెట్టుకోవాలి. దాని మీద పెట్టుకొని ఈ విధంగా పెట్టి లిడ్ క్లోజ్ చేసి పెట్టేసేయాలి. క్లోజ్ చేసి పెట్టిన తర్వాత ఈ విధంగా చీజ్ మెల్ట్ అయిపోతే మనకి పిజ్జా అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, కింద పిజ్జా క్రస్ట్ అనేది మాడలేదు, మాడకుండా కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చింది. ఈ విధంగా రాగానే మనం పిజ్జా అనేది స్టవ్ మీద తీసేయాలి. ఇప్పుడు డైరెక్ట్గా పిజ్జా బేస్ అనేది స్టవ్ మీద పెడితే కాలిపోతుంది. మీకు ఓవెన్ ఉన్న ఎయిర్ ఫ్రైయర్ ఉన్న డైరెక్ట్గా చేసుకోవచ్చు. కానీ స్టవ్ మీద చేస్తున్నాం కాబట్టి మనము దాని మీద ఇంకొక సర్ఫేస్ స్టీల్ది పెట్టి దాని మీద మనం పిజ్జా బేస్ అనేది పెట్టాం. అంతేనండి, వేడివేడిగా పిజ్జా అనేది రెడీ అయిపోయింది.
నెక్స్ట్ వీడియోస్లో నేను పిజ్జా బేస్ ఏ విధంగా తయారు చేసుకోవాలి ఇంట్లోనే అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.